వన్స్ ప్లేస్మెంట్ అయిన తర్వాత మళ్ళా మళ్ళా పీటీ వాళ్ళు ప్లేస్మెంట్.
సార్ పాతే ఒక్కసారి
ఆర్డర్స్ ఇచ్చే టైంకి అది కూడా వేస్తారు, ఒకటే టైం
ఆపేయన్నా. టెక్నికల్ ఒకసారి క్లోజ్.
అది వీళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దాని మీద.
ఏం భయపడను, నేను ఉన్నాగా, నేను పెడుతున్నా పోస్ట్, మీరు పెట్టట్లా.
అన్నీ కావాలి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఏదో ఒక విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు ఒకరోజు లడ్డు అంటారు, ఇంకొక రోజు మెడికల్గా ప్రైవేటీకరణ అంటారు, ఇంకొకటి దుర్మార్గంగా. ఎందుకంటే తిరుమల లడ్డు అనేది ప్రపంచవ్యాప్తంగా ఉండే అందరికి కూడా ఆరాధ్యమైన ప్రసాదం అది. అలాంటి ప్రసాదంలో ఏదేదో కలిసింది అని దుర్మార్గమైన ప్రచారం చేస్తూ దాని మీద మళ్ళా ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. ఎందుకంటే అయ్యా ఈ ఫ్లెక్సీలు ఎందుకు కట్టారు, ఆ ఫ్లెక్సీలు తీసేయండి అని కోరినప్పుడు ఫ్లెక్సీలు వాళ్ళు తీయకుంటే అడిగినందుకు దుర్మార్గంగా ఈరోజు అంబటి రాంబాబు గారిపై ఒక మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి వ్యక్తి పైన ఈరోజు దాడి చేయడం, వారి కుటుంబంపై వారి ఇంటిపై దాడి చేయడం చాలా దుర్మార్గమైన చర్య. నిజంగా ఇది ఏదో భయపడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు అనుకుంటున్నారు. మీరు చేసే కొద్దీ ఇంకా ఎక్కువ ధైర్యంగా ముందుకు పోవడం జరుగుతుంది. నిజంగా మన అంబటి రాంబాబు గారి కుటుంబానికి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చిన్న నాయకుల వరకు, చిన్న కార్యకర్త వరకు కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా అండగా ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అని తెలియజేస్తూ ఈ దుర్మార్గాన్ని కూడా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.
నమస్కారాలు. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి 20 మాసాలు అవుతున్నా, ఈ 20 మాసాలలో ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసింది ఏమీ లేదు. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేసుకొని, మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న నాయకుల్ని టార్గెట్ చేసుకొని, మరి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడము, దొంగ కేసులు పెట్టడము, మరి వాళ్లకు జైలు పాలు చేయడం, వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది పెట్టడము. మరి ఈ 20 మాసాల్లో ఈ కూటమి ప్రభుత్వం చేసింది మరి ఇదే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కక్షపూరిత కక్షలు సాధించుకోవడము. మరి ఇప్పుడే చెప్పినట్టుగా ఎవరైనా కానీ ఎంతో ఆరాధ్య దైవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఏదైతే లడ్డు విషయంలో ఆ లడ్డు, పవిత్రమైన లడ్డూని ఏ రకంగా అపవిత్రం చేశారో మరి ఈ కూటమి పెద్దలు దాంట్లో ఏదో జంతు కొవ్వు కలిసిందని, గొడ్డు మాంసం కొవ్వు కలిసిందని, మరి పంది కొవ్వు కలిసిందని చెప్పి దుష్ప్రచారం చేసి, మరి అంతటితో ఆగకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాలలో ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. మరి దాన్ని సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు ఆ ఫ్లెక్సీ కాడికి వెళ్ళి అధికారులను కోరడం జరిగింది. ఎందువల్ల ఈ ఫ్లెక్సీలు వెలిసాయి, మరి ఆ ఫ్లెక్సీలు తొలగించండి అని చెప్పి మరి అధికారులను కోరడం జరిగింది. మరి ఎలాంటి స్పందన లేదు అధికారుల తరఫు నుంచి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కానీ. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఆలయాల్లో ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఏమంటే, మరి అక్కడికి వెళ్ళి మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దలకి, ఈ కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించు ప్రభు అని చెప్పి ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా పెద్దలు అంబటి రాంబాబు గారు మరి సమీపంలోని ఆలయానికి వెళ్ళి మరి ఆ కార్యక్రమం పూర్తి చేసుకొని మరి అదే మార్గంలో వస్తున్న పరిస్థితిలో మరి అక్కడ చూశాం మనం, కొన్ని వందల టీడీపీకి సంబంధించిన గూండాలు రాడ్లు కర్రలు పెట్టుకొని ఖచ్చితంగా అంబటి రాంబాబు గారు ఇదే మార్గాన వస్తారని చెప్పి కాపు కాసి మరి ఆయన్ని అడ్డుపడి మరి ఆయన మీద దాడి చేయాలని ఒక ప్రయత్నం చేయడం జరిగింది. మరి అక్కడ మనం చూశాం కొందరు మాట్లాడిన మాటలు, మహిళలు కూడా మేము సైతం అని చెప్పి ఏ రకంగా తిట్ల పురాణాలు ఏ రకంగా చేశారో మనం సోషల్ మీడియా ద్వారా కానీ మీడియా ముఖంగా మనం చూశాం. మరి అలాంటి పరిస్థితుల్లో ఒక మాట అన్నందుకు దాన్ని బేస్ చేసుకొని కొన్ని వేలాది మంది గూండాలను పిలుచుకొని వచ్చి ఇంటి మీదకి దాడి చేసి మరి అంబటి రాంబాబు గారి మీద హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఎప్పుడు రాజకీయ చరిత్రలో ఈ రకమైన సంఘటన జరిగిన పరిస్థితి లేదు. రాజకీయంగా రాజకీయంగానే మాట్లాడాలి తప్ప మరి ఇండ్ల మీదకు వచ్చి ఇండ్లలో మహిళలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, మరి వాళ్ళని కూడా లెక్క చేయకోకుండా వేలాది మంది వచ్చి కర్రలు రాడ్లు తీసుకొచ్చి ఒక భయానక వాతావరణం ఇక్కడ సృష్టించడం జరిగింది. ముమ్మాటికి ఇది హత్యా ప్రయత్నమే. మరి ఈరోజు చూస్తే మన రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఎక్కడుందో తెలియని పరిస్థితి, పోలీసు వాళ్ళు ఉండారా లేదా అని చెప్పి తెలియని పరిస్థితి. మరి పోలీసు వాళ్ళే దగ్గరుండి ఈ కార్యక్రమం చేయించారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి మనం చూశాం నిన్నగాక మొన్న శ్రీశైలంలో శివభక్తులు దైవ దర్శనానికి వెళ్తే మరి అక్కడ ఉండే 100-200 మంది భక్తుల మీద పోలీసులు తమ ప్రతాపాన్ని చూపించి లాఠీచార్జ్ చేయడం జరిగింది, దాన్ని అరికట్టేదానికోసం. మరి ఇక్కడ పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. పోలీసులు వాళ్ళకు అండగా నిలబడడం జరిగింది, వాళ్లకు సెక్యూరిటీగా నిలబడడం జరిగింది. మరి మాజీ మంత్రి వర్యులు అంబటి రాంబాబు గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు మరి రక్షణగా నిలవాల్సిన పోలీసులు మరి ఆ గుండాలకు వాళ్లకు రక్షణ ఉండి వాళ్ళు వాళ్ళ కనుసైగల్లో మరి ఇవన్నీ కూడా కార్యక్రమాలు నిర్వహించారని చెప్పి మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి మరి ఆ వీడియోలు చూసిన తర్వాత అనుమానం కలిగే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు మన పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఏదైతే గతంలో ఏదైతే గౌరవం ఉందో మరి ఆ గౌరవం కూడా పోయిన పరిస్థితి ఉంది.
మరి ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన ఈ పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ అధికారులు మరి ప్రాణాలు తీసేదానికి వచ్చిన గూండాలకు సహకరించడం అనేది దేశంలో ఎక్కడ జరగలేదు, కేవలం మన రాష్ట్రంలోనే జరుగుతుంది. అది లోకేష్ రెడ్ బుక్ పరిపాలనలో భాగంగానే మరి జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఇవాళ ఒకటే చెప్తున్నాం, మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎంత భయపడాలనిపించినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ బెదిరే పరిస్థితుల్లో లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎవరు కూడా కేసులకు భయపడే పరిస్థితులు ఎవరే కానీ లేరు. ఎన్ని పెట్టుకుంటారో పెట్టుకోండి, ఖచ్చితంగా అన్ని రోజులు మనవే ఉండవు, మన రోజులు అనేది వస్తాయి. అది ఖచ్చితంగా 2029లో మన రోజులు వస్తాయి. మరి ఖచ్చితంగా ఆ రోజుల కోసం ఎదురు చూడండి. మరి ఇవాళ నేను ఒకటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు వాళ్ళకందరికీ కూడా నేను చెప్తున్నాను, ఎవరో కొందరు నాయకులు ప్రోద్బలంతో మరి ఈరోజు ఈ రకమైన దాడులు మీరు చేయడం జరుగుతుంది. రేపు భవిష్యత్తులో 2029లో ఎవరైతే నాయకుల ప్రోద్బలంతో మీరు ఈ కార్యక్రమాలు చేశారు కదా, మరి ఆ నాయకులు ఈ రాష్ట్రంలో ఉండరు, ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా ఉండరు. మరి అప్పుడు మిమ్మల్ని ఎవరు కూడా కాపాడే పరిస్థితులు ఉండరు, మీకు ఎవరు కూడా కాపాడేదానికి ముందుకు రారు. అది మీరు గమనించండి. మీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం ఇది. మరి ఈరోజు ఎవరో నాయకులు ప్రోద్బలం వల్ల మీరు ఈరోజు ఈ దుశ్చర్యకు పాల్పడుతున్నారు. మరి ఇదే విధంగా ఇదే రోజులు ఉండవు. ఖచ్చితంగా రేపు 2024లో మన ప్రభుత్వం రాబోతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఒక్క మాట అంటే చెప్పాలి, రాజశేఖర రెడ్డి గారు ఆయన కాడ ఒక ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఎవరో ఒకరు రేపు వచ్చి చెప్పిన తర్వాత ఈడు మనవాడు అని ఏదైనా చెప్తే ఆయన వినే పరిస్థితి ఉండేది భవిష్యత్తులో, గతంలో. కానీ జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి కాదు. ఖచ్చితంగా ఇవాళ ఎవరైతే ఈ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొన్నారో, మరి ఈ దుశ్చర్యకు ఎవరైతే పాల్పడ్డారో మరి వాళ్ళ పేర్లన్నీ కూడా మన కాడ మన లిస్టులో ఉన్నాయి, మన డిజిటల్ డైరీలో కూడా లెక్కించడం జరిగింది. ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరు కూడా కాపాడలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మరి ఈ సందర్భంగా ఏదైతే అంబటి రాంబాబు గారి కుటుంబానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా కూడా అండగా ఉంది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
Sir, ఇప్పటికే 2 కేసుల్లో బెయిల్ వచ్చింది.
రెడీ చేశారు, ఇది ఎలా చూస్తారు?
అదే ఎంత దారుణం అంటే మొన్న బెయిల్ వచ్చింది, అంతలోకే ఇంకొక పీటీ వారెంట్ వేశారు.
చేస్తా పోతూ ఉంటాం,
మరి ఈరోజు కూడా గుంటూరు కోర్టులో మనకు బెయిల్ వచ్చింది, మళ్ళీ అంతలోపే మరి ఇంకొక పీటీ వారెంట్ వేసి ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి.
ఏదో ఇబ్బంది పెట్టారు.
నేను ఒకటే చెప్తున్నా, ఈ ఇబ్బందులన్నీ కూడా టెంపరరీ. ఇంకొక మహా అంటే ఇంకొక 2-3 రోజులు మీరు పొడిగించవచ్చు అంతే తప్ప శాశ్వతంగా మాత్రం ఆయనకు జైల్లో పెట్టేదానికి అవకాశం లేదు కదా. మరి ఈరోజు ఖచ్చితంగా ఇవాళ ఆ కుటుంబానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సానుభూతి పెరుగుతూ ఉంది. గతంలో రాజకీయ అనుభవం కలిగిన మేధావులు కూడా మరి అదే కాకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా ఈ కుటుంబానికి అండగా నిలవడం జరుగుతుంది. వాళ్ళే ఇది తప్పు, మరి ఇలా రాజకీయాలు ఈ విధంగా చేయకోకూడదని చెప్పి మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన కొందరు మేధావులు కూడా మాట్లాడే పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఇంకొక ఎన్నో రోజులు కాదు, ఇంకొక 2-3 రోజులు వాళ్ళు మహా అంటే ఇంకొక 2-3 రోజులు ఆపగలరు తప్ప మరి శాశ్వతంగా ఆయనకు మరి జైల్లో పెట్టేదానికి వీలు లేదు. కాబట్టి ఇది టెంపరీ బేసిస్ మాత్రమే. ఖచ్చితంగా న్యాయస్థానాల మీద మాకు పూర్తి గౌరవం ఉంది, నమ్మకం ఉంది, మాకు న్యాయం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి మేమైతే ఆశిస్తున్నాం, నమ్ముతున్నాము. ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి వాళ్ళకి కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. మీరు బలవంతంగా ప్రజల్లో రుద్దండి, లడ్డూలో కొవ్వు కలిసిందని ప్రజలకు అనేది ప్రొఫెసర్ నాగేశ్వర స్థాయి లాంటి వాళ్ళు కూడా వస్తున్నారు. ఎలా చూస్తారు?
చూశాం కదా, మీరే చూస్తున్నారు సోషల్ మీడియాలో.
చూస్తా వస్తాను.
ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారంటే ఈ రాష్ట్రంలో కాదు, తెలుగు ఆంధ్ర రాష్ట్రాల్లో ఆయనకు ఎంతో గౌరవించేవాళ్ళు. ఆయన డిబేట్స్ అంటే ప్రతి ఒక్కరు కూడా మరి ఆ డిబేట్స్ అన్నీ కూడా చూసేవాళ్ళు. మరి అలాంటి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారే స్వయంగా చెప్పడం జరుగుతుంది. నాకే ఫోన్ కాల్స్ వచ్చాయి, నేను రివీల్ చేయలేని ఎవరు ఆ ఫోన్ నెంబర్స్ కూడా. నేను ఆ పార్టీకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకుల కాడ నుంచి మాకు బెదిరింపులు ఫోన్ కాల్స్ వచ్చాయి. మరి అదేవిధంగా ఆ ఫోన్ కాల్స్ ఆ నెంబర్స్ కూడా నేను మరి సోకాల్డ్ టీడీపీ మినిస్టర్ అదైతే లోకేష్ కూడా నేను పంపించడం జరిగింది. కానీ ఇంతవరకు ఇప్పటి వరకు స్పందన కూడా లేదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంటే అంత పెద్ద మేధావులకు కూడా ఈరోజు బెదిరింపు కాల్స్ వచ్చే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించండి. ఏదో గ్లోబల్స్ ప్రచారం అంటారు కదా, ఒకటికి 100 సార్లు చెప్తే ప్రజలందరూ కూడా నమ్ముతారని చెప్పి మరి ఆ రకంగా ఏదైతే ఆ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజార్చాలి అని చెప్పి మరి ఈరోజు కూటమి పెద్దలు మరి కంకణం కట్టుకొని మరి ఈరోజు వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామే వాళ్లకు శిక్షించాలి. ఇప్పటికే శిక్ష పడింది. ఖచ్చితంగా ఈరోజు చూసాం మనం, ఈ 20 మాసాల్లోనే మరి ఇంత ఏదైతే గవర్నమెంట్కు ఇంత చెడ్డ పేరు వచ్చిన పరిస్థితి గతంలో ఎప్పుడు మనం ఏ ప్రభుత్వానికి కూడా మనం చూడలేదు. మరి అలాంటి చెడ్డ పేరు ఈ 20 మాసాల్లోనే మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మూట కట్టుకునింది. ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలు సంసిద్ధంగా ఉండారు. మరి ఈ కూటమి ప్రభుత్వంకు ఏంది పెక్కిల వేళ్ళ నుంచి పీకే దానికోసం రెడీగా ఉండారు.
ఒకటి వేళ ఒకటి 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 వేళ.